మన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా వస్తున్నారు మన దూడం రజనీ శ్రీనివాస్ గారు. గెలిపించండి ఓటర్ మహాశయులారా, సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. మా బలం అంటున్నారు, మా ధ్యేయం అంటూ మీ సమస్యలు వింటామంటున్నారు. తలెత్తి వినేలా వార్డును అభివృద్ధి చేస్తామంటూ ఆమె ముందుకు వస్తున్న వారిని గెలిపించండి, గెలిపించండి ఓటర్ మహాశయులారా, సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ప్రజలు
కంట్రోల్ ఎంతసేపు? ఆటోలు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. ఒక్కటే నిమిషం, నేను ఇస్తాను. ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ దూడం రజనీ శ్రీనివాస్. ఒకసారి మా కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజారిటీతో మమ్మల్ని ముందుకు గెలిపించగలరని కోరుతున్నాను. జై. రెండవ బ్యాలెట్ నెంబర్ మీద కారు గుర్తుకు ఓటేయగలరు.
వేసి గెలిపించండి.
సిరిసిల్ల పురపాలక సంఘం ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కేటీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీగా పోటీ చేస్తున్నటువంటి దూడం రజనీ శ్రీనివాస్ గారి కారు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని చెప్పి గత ఇరవై రోజుల నుండి ఇంటింటికి ప్రచార కార్యక్రమం ముమ్మరంగా చేయడం జరుగుతూ ఉంది.
ప్రభుత్వం అందించే పథకాలు సక్రమంగా మీ ముందుకు వస్తున్నారు రజనీ శ్రీనివాస్ గారు. ఒక మంచి ఆలోచన, పని చేయాలన్న తపన, విజన్ ఉన్న సేవకుడు మన శ్రీనివాస్ గారు. దూడం రజనీ శ్రీనివాస్ గారిని గెలిపించండి.
ఈరోజు ఏ ఇంటికైనా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ముందుకు వస్తున్నటువంటి దూడం రజనీ శ్రీనివాస్ గారిని గెలిపిస్తామని చెప్పి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డ వారందరూ కూడా, పెద్దలు అందరూ కూడా ఈరోజు బీడీ కార్మికుల సోదరిమణులు అయితేనేమి, అదేవిధంగా వృద్ధాప్య పింఛన్ల వృద్ధులైతేనేమి, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు వేల పింఛనే మాకు వస్తుంది, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీడీ పింఛనే మాకు వస్తుంది, అదేవిధంగా కేసీఆర్ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలే ఇప్పటి వరకు మాకు అందుతున్నాయి. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఇప్పటి వరకు కొత్తగా ఈ రెండు సంవత్సరాల్లో సాధించింది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు గత కొన్ని పాలకులు కొన్ని సంవత్సరాలుగా వారు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో వార్డు రూపురేఖలు ఏం కూడా మారకుండా గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వాడెట్లుందో గట్నే ఉండే విధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు ప్రజలు మాకు వివరిస్తూ ఉన్నారు. తప్పకుండా నూతనంగా ముందుకు వస్తున్నటువంటి ప్రజాసేవనే, ఈరోజు డబ్బు గురించి కాదు, ఈరోజు ప్రజలకు సేవ చేయాలి, నా దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నేను వ్యాపారస్తులుగా స్థిరపడ్డా, కానీ సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నటువంటి రజనీ శ్రీనివాస్ గారిని ఆదరిస్తాం. తప్పకుండా ఆయన నాయకత్వంలోనే, ఆమె రజనమ్మ గారి నాయకత్వంలోనే ఇక్కడ వార్డు అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రతి మహిళా సోదరిమణి కూడా ఈరోజు గంటాపదంగా ఏ ఇంటికైనా కూడా అదే విషయం చెప్తా ఉన్నారు. మేము వెళ్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా వద్దు బిడ్డ, తప్పకుండా కారు గుర్తుకే ఓటేస్తాం, కేటీఆర్ గారు బలపరిచినటువంటి దూడం రజనీ శ్రీనివాస్ గారిని ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. సిరిసిల్ల మున్సిపాలిటీలో అత్యధికంగా మెజార్టీ ఇచ్చి ఈరోజు కేటీఆర్ గారి ఆ మన్ననలో మన వార్డు అభివృద్ధి పైన ఉండే విధంగా చూస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చెప్తా ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది. ఈరోజు పురపాలక సంఘంలోని ఆరో వార్డు భారీ మెజార్టీతో గెలవబోతా ఉంది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఈరోజు మురికి కాలువలు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, అంతర్గతంగా ఉన్నటువంటి సీసీ రోడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా ఇక్కడ మిగిలిపోయినటువంటి వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బిడి కార్మికుల పింఛన్లు కానీ, ఈరోజు వాటి గురించి నిరంతరం, అదేవిధంగా ఇక్కడ కొంతమంది అర్హులైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి, ఇక్కడ ఖాళీ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ నిరుపేదలకు కూడా ఇల్లు ఇచ్చే విధంగా ఈరోజు రజనీ శ్రీనివాస్ గారు ముందుకు వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా వార్డు ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. తప్పకుండా రజనీ శ్రీనివాస్ను గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈరోజు ఖచ్చితంగా మున్సిపాలిటీ బాల్దియాలో మనం ఎట్లా గులాబీ జెండా ఎగిరైపోతుంది కాబట్టి రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, నీటి సమస్య కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు సమస్యలన్నీ కూడా రజనీ శ్రీనివాస్ గారు తీర్చేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి విఘ్నులైనటువంటి పెద్దలైనటువంటి మహిళా సోదరీమణులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు రజనీ శ్రీనివాస్ గారి కారు గుర్తు మీద మీరు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ సమస్యలు ఎప్పుడున్నా కూడా మీ కాలంలో తిరిగే చంటిబిడ్డగా ఇక్కడ శ్రీనివాస రజనీ గారు ఇక్కడ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా కల్లిబోలి మాటలు నమ్మద్దు, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మద్దు. ఈరోజు బతిలాడతారు, బతిమలాడతారు, అన్ని చేస్తారు. గతంలో మనం చూసినాం. కానీ ఇక్కడ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి. కాబట్టి నిరంతరం అందుబాటులో ఉండి ప్రజలకు మధ్యలోకి వచ్చి ప్రజల సమస్యలు పరిష్కరించే వ్యక్తి ఈరోజు రజనీ శ్రీనివాస్ గారు. కాబట్టి వారిని గెలిపించగలరని చెప్పి మరొకసారి విజ్ఞులైనటువంటి ఆరో వార్డు డివిజన్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం, రజనీ కారు గుర్తుకే.